హృదయపూర్వక ధన్యవాదాలు. అలాగే మన మోహన్ చంద్ర గారి ఆధ్వర్యంలో మనం దాదాపుగా ప్రతి పంచాయతీ నుంచి మన ప్రాతినిధ్యం ఉండాలి. వీలైనన్ని పంచాయతీలు కానీ, లోకల్ బాడీ ఎలక్షన్స్, ఎంపీటీసీ, జెడ్పీటీసీలు ఇట్లాంటివన్నీ కూడా మనం 100% గెలిచేటట్టు మన మోహన్ చంద్ర గారి ఆధ్వర్యంలో ఖచ్చితంగా ప్లానింగ్ అనేది చేయాలి. ఇక్కడ ప్రోటోకాల్ ఇష్యూస్ కానీ ఇట్లాంటివి కానీ మిగిలిన పార్టీలో లాగా మనకేముండవు. మోహన్ చంద్ర గారు పెద్ద మనిషి, వారికి తెలుసు. గత 30 ఏళ్లుగా రాజకీయం చేసిన వారు వాళ్ళు. ఈ రోజు దాకా కూడా కాంగ్రెస్ కానీ లేకపోతే టీఆర్ఎస్ కానీ ఎందుట్లో జాయిన్ అవ్వకుండా ఐడియల్గా ఉన్నారంటే వారికి సరైన వేదిక దొరకలేదు. ఖచ్చితంగా ఈరోజు మోహన్ చంద్ర గారికి సరైన గుర్తింపు కానీ గౌరవం కానీ మా పార్టీ నుంచి 100% లభిస్తుంది అనేది నేను ఖచ్చితంగా హామీ ఇస్తున్నాను. అలాగే.